థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ నా ద బ్యూటిఫుల్ బ్యూటీ అంటే సంయుక్త ఎస్ సంయుక్త విల్ స్పీక్ నా హలో అందరికీ నా నమస్కారం ఏంటి మీకు ఒక రియాక్షన్ ఇస్తే ఐ విల్ అండర్స్టాండ్ మీకు సాంగ్ నచ్చిందా లేదా అని లేదనేది ఆప్షన్ లేదు మీకు నచ్చిందని నాకు తెలుసు చెప్తా అఖండ తాంట మూవీ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు అందరూ ఎదురు చూస్తున్న ఒక మూవీ డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది మూవీ బాయ్పట్టి గారు డైరెక్షన్లో వేరే ఒక ఎలక్ట్రిఫైయింగ్ వాల్టేజ్ ఎనర్జీలో ఇట్ ఈస్ అ డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మూవీ ఐ మీన్ ఐ ఎమ్ ఎ బిగ్ ఫ్యాన్ ఆఫ్ తెలుగు కమర్షియల్ సినిమా థియేటర్లో ఆ పండగ ఆ సెలబ్రేషన్ అది అవన్నీ చేయాలంటే ఈ కాంబినేషన్లో బాలకృష్ణ గారు కాంబినేషన్ బాలకృష్ణ గారి బాయపట్టి గారి కాంబినేషన్లో ఇలాంటి ఒక మూవీయే రావాలి సో ఐఎమ్ సో హ్యాపీ నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు ఐ డెంట్ హ్యావ్ టు థింక్ సెకండ్ టైం దట్ ఇది చేయాలి అని నాకు అనిపించింది నా క్యారెక్టర్ గురించి ఇంకా చెయ్య చెప్పాలన్నది ఉంది కానీ దాంట్లో కొన్ని కొన్ని సస్పెన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ చెప్పలేము ఇప్పుడు నా క్యారెక్టర్ గురించి ఏం చెప్పలేదు కదా దాంట్లో సస్పెన్స్ ఐనో అయినో ఐనో తెలుసు తెలుసు కానీ ఈ సాంగ్ మాత్రం ఒక బర్త్డే సెలబ్రేషన్ సాంగ్ ఒక సిచ్యువేషన్ వస్తుంది అది ఈ సాంగ్ గురించి సార్ ఏం చెప్పారంటే మన మూవీలో ఇదే ఒక మాజ్ సాంగ్ మన బాలీబాబు గారి ఫ్యాన్స్ థియేటర్కి వస్తే వాళ్ళకి ఈ మూవీ చూస్తున్నప్పుడు సెలబ్రేట్ చేయాలని డ్యాన్స్ చేయాలని ఉండదు సో దాన్ని బట్టి యూ హ్యావ్ టు గో కంప్లీట్లీ ఆ సెలబ్రేషన్ మూడ్లో ఈ మూవీ ఈ సాంగ్స్ ఇస్తాము సో ఇది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇలాంటి ఒక మా సాంగ్ షూట్ చేయడం అది బాను మాస్టర్ థ్యాంక్స్ చెప్పాలి పెద్ద థ్యాంక్స్ చెప్పాలి బికాస్ ఆ స్పేస్ ఇచ్చి నాకు ఆ యూనో స్టెప్స్ ఇవన్నీ ఐ ఎంజాయ్ ద లాట్ మాస్టర్ మీరు మీరు టీమ్ మొత్తం అండ్ ఆఫ్ కోర్స్ తమన్ గారు మ్యూజిక్ చెప్పాల్సిన అవసరం లేదు శ్యామ్ శ్యామ్ మచర్ మచర్ల కాచర్ల శ్యామ్ కాచర్ల లిరిక్స్ అండ్ ఆఫ్ కోర్స్ ద శ్రేయా ఘోషల్ అండ్ బ్రిజిష్ Singing, so song, enjoy, and income, income, income. I think video song it will be there is more. episode there is a suspense at the end. song, success. There is a suspense. So that's it. Thank you so much. I'm so happy. Thank you, sag I love you. Thank you. Sorry, sorry, and in mentioned.